ఇప్పుడు ప్రతి ఒక్కరము మన యొక్క లైఫ్ ఎట్లుంటుంది అనేది మన అరచేయిని చూస్తే చెప్పొచ్చు. అరచేతికి ఇక్కడ మణికట్టు రేఖలు అనేవి ఉంటాయి. ఈ మణికట్టు రేఖల ద్వారా మన యొక్క లైఫ్ సమాజంలో ఎలా ఉంటాం మనం అనేది తెలుస్తుంది. ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక మణికట్టు రేఖ ఉన్న వ్యక్తి ఏమో యావరేజ్ లైఫ్ నడుపుతుంటాడు. అంటే తిండి బట్ట అంటే మామూలుగా ఊళ్ళో ఏదో తిన్నామా ఉన్నామా అనేది నార్మల్ లైఫ్ నడుస్తుంటుంది. రెండు కంకణ రేఖలు ఉన్న వ్యక్తి ఏమో సమాజంలో గుర్తింపు ఉంటుంది, చిన్నపాటి జాబ్ చేస్తుంటాడు, భార్య పిల్లలు పోషిస్తుంటాడు, రాజకీయంగానేమో వార్డు మెంబర్ వరకు పోటీ చేసి గెలుసగలుగుతాడు. అలానే మూడు కంకణ రేఖలు ఉన్న వ్యక్తి ఏమో గెస్టెడ్ ఆఫీసర్ జాబ్ వస్తుంది, సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది, సర్పంచ్ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అలాంటి వ్యక్తులు. ఇంకొకటి కింద నాలుగో కంకణ రేఖ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, అతని యొక్క అనుచరులు ఉంటారు, గొప్ప పేరు ప్రతిష్టలు వస్తాయి, కలెక్టర్ అవుతాడు, జడ్జి అవుతాడు, ఇలా హై లెవెల్ పొజిషన్ ఉంటుంది.